Rajanagaram మాజీ ఎమ్మెల్యే వైఎస్ఆర్సీపీ పార్టీ నేత జక్కంపూడి రాజా, ఈయన ఈ మధ్యన అసలు ఎక్కడా కూడా మీడియాలో ఈయనకి తగినంత ఇంపార్టెన్స్ రావడం లేదనో, లేదనంటే ఈయన్ని ప్రజలు మర్చిపోతున్నారనో ఏమో తెలియదు, కానీ ఈ మధ్యన పవన్ కళ్యాణ్ మీద టార్గెట్ చేస్తూ మాట్లాడుతున్నారు. ఈయన ఏం మాట్లాడుతున్నారు? మొన్న ఒకసారి ఆల్రెడీ పవన్ కళ్యాణ్ని భీమవరం ప్రజలు రైట్ లెగ్తో తన్నారు, గాజువాక ప్రజలు లెఫ్ట్ లెగ్తో తన్నితే పిఠాపురం ప్రజలు మంచి మనసు చేసుకొని ఆయన్ని ఓట్లేసి గెలిపించారు. కానీ ఏడాదిలో ఆయన చేసింది శూన్యం అని చెప్పి మాట్లాడారు. అయితే అది అయిపోయింది అనుకునేటప్పుడు మళ్ళీ తర్వాత రోజు రీసెంట్గా తూర్పుగోదావరి జిల్లాలోని పెద్దాపురంలో జరిగిన సమన్వయకర్తల మీటింగ్లో మళ్ళీ మాట్లాడుతూ, మీ ఉడత ఊపులకి నేను భయపడను, నేను జక్కంపూడి రామ్మోహన్ నాయుడు గారి కొడుకుని, మా బ్లడ్లోనే లేదు, మమ్మల్ని భయపెట్టడం మీ తరం కాదు అనే విధంగా పెద్ద పెద్ద డైలాగులు చెప్తున్నారు ఈయన. ఈయన రామ్మోహన్ నాయుడు గారి పేరు చెప్పుకుంటే, అంటే జక్కంపూడి రామ్మోహన్ నాయుడు గారి పేరు చెప్పుకోకపోతే ఈయన ఎవరో కూడా తెలీదు, జీరో. ఇప్పటికీ కూడా చాలామందికి తెలీదు. కేవలం తూర్పుగోదావరి జిల్లాలో తప్పితే మిగతా జిల్లాల్లో వీళ్ళెవరో కూడా ఎవరికి తెలియదు. పోనీ తెలిసినా కానీ గత ఐదేళ్లు ఈయన రాజానగర్ ఎమ్మెల్యేగా చేశారు, అంతకుముందు కూడా ఎమ్మెల్యేగా ఉన్నారు. అయితే మరి ఈయన పవన్ కళ్యాణ్ని ఏడాదిలో ఏం చేశారు అని చెప్పి ఊ విమర్శించి ఏదేదో మాట్లాడుతున్నారు. ఇక్కడ మీ ఉడత ఊపులకు భయపడినంటే అసలు నిన్నెవరు ఉడత ఊపులు పేరు, నిన్నెవరు భయపెట్టారు? మీలో నువ్వే అనేసుకుంటున్నావు, నువ్వేదో మాట్లాడావని చెప్పి దానికి జన సైనికులు లేకపోతే జనసేన ఎమ్మెల్యేలు కౌంటర్లు ఇచ్చారు తప్పితే మీ విడత ఊపులు భయపడినంటే నీ మీద ఎవరైనా దాడి చేశారా? గతంలో రామచంద్రాపురంలో నువ్వు రోడ్డు మీద అడ్డంగా కారు పెట్టేసి నువ్వు బట్టల షాపుకి వెళ్ళి షాపింగ్ చేసుకుని వచ్చిన తర్వాత పోలీసు మీద వాగ్వాదం చేస్తే ఆ పోలీసులు బట్టలు చిరిగేలా కొట్టారు, మర్చిపోయారేమో. ఇప్పుడు సోషల్ మీడియాలో ఆ వీడియోలు బాగా వైరల్ అవుతున్నాయి. అది ఉడత ఊపులు, అది భయపెట్టడం అంటే మేమంతటి స్థాయి తీసుకురాలేదని చెప్పి జన సైనికులు అయితే చాలా గట్టిగా చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ముఖ్యంగా జక్కంపూడి రామ్మోహన్ రావు గారు దివంగత నేత, ఆయన చనిపోయారు. ఆయన వారసత్వాన్ని బట్టి మీరు రాజకీయాల్లోకి వచ్చి రాజానగరం ప్రజలకే కానీ రాజమండ్రి ప్రజలకు కానీ మీరు అసలు ఉద్ధరించింది ఏంటి? మీరు అసలు ఉద్ధరించింది ఏంటి? గత ఐదేళ్లు కూడా గంజాయి, బ్లేడ్ బ్యాచ్, అవినీతి అక్రమాలు, భూ అక్రమాలు, బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్, ఇలా నేరస్తుల్ని వెనకేసుకొని వచ్చి వాళ్ళ ద్వారా మీరు కొంత క్రైమ్ని అలవాటు చేశారు. గత ఐదేళ్లు కూడా రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ విపరీతంగా అడ్డు అదుపు లేకుండా ఏకంగా ప్రజల మీద దాడి చేస్తుంది, ఇష్టానుసారంగా ప్రవర్తిస్తుంది, క్రైమ్ రేట్ పెరిగిపోయిందని చెప్పి గత ఐదేళ్లు కూడా భయపడ్డారు. మర్చిపోయారా? ఆ దెబ్బకే మిమ్మల్ని ఓడించారు. మీరు కనీసం ఎక్కడా కూడా గెలవలేకపోయారు. రాజానగరంలో పోటీ చేశారు. మీ అనుచరుడైన బత్తుల బలరామకృష్ణ ఒకప్పుడు మీ వెనకాల తిరిగిన వ్యక్తి, మీ వెనకాల తిరిగి ఎంపీడీసీ సర్పంచుల కింద గెలిచిన వ్యక్తి ఇప్పుడు మీ మీద పోటీ చేసి హైయెస్ట్ మెజారిటీతో గెలిచి ఈరోజు రాజానగరంలో ఎమ్మెల్యే కింద ఉన్నాడు. ముందు మీ అనుచరుడైన మీ ఆపోజిట్ ఎమ్మెల్యే అయిన జనసేన ఎమ్మెల్యే అయిన బత్తుల బలరామకృష్ణతో ఢీ కొట్టి ఆయనతో బరిలో నుంచొని సవాలు ఎదిరించిన తర్వాత అప్పుడు పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడండి. అంతే తప్పితే మీరు ఒక ఎమ్మెల్యే స్థాయి నాయకుడు అయ్యి ఉండి మీ అనుచరుడి మీదే మీరు గెలవలేకపోయారని అంటే మీ స్థాయి ఏంటనేది అర్థమవుతుంది. అలాంటిది మీరు పవన్ కళ్యాణ్ గారి గురించి, డిప్యూటీ సీఎం గురించి మీరు మాట్లాడుతున్నారు కదా, గత ఐదేళ్లలో మీరేం చేశారనేది ఒక్కసారి రాజానగరం పరిసర ప్రాంతాల్లోకి వెళ్ళి చూసి ప్రజలతో మాట్లాడి వాళ్ళు ఏం చెప్తున్నారో విన్న తర్వాత అప్పుడు పిఠాపురం వచ్చి ఈ ఏడాదిలో పవన్ కళ్యాణ్ ఎక్కడెక్కడ ఏం చేశాడు, ఎన్ని కోట్లు ఖర్చు పెట్టాడు, ఎన్ని కోట్లు నిధులు రప్పించాడు, శాశ్వత పరిష్కారాలు ఎన్ని చూపించాడని చెప్పి నేరుగా ప్రజలతో మాట్లాడిన తర్వాత అప్పుడు ఒక రియాలిటీకి రండి. ఏదో మైకు దొరికింది కదా మీ కార్యకర్తల్ని ముందు ఒక నాలుగు డైలాగులు చెప్తే ఉత్సాహాలని చెప్పి ఇటువంటి మాటలు మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. గత ఐదేళ్లు మీరు సరిగ్గా పనిచేయలేదు కాబట్టి ఖచ్చితంగా రాజానగరం ప్రజలే కానీ రాజమండ్రి ప్రజలే కానీ మిమ్మల్ని వ్యతిరేకించారు. ఈరోజు మీరు పార్టీలో ఒక గుండు సున్నా. తూర్పుగోదావరి జిల్లాల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుల్లో ఉన్న నాయకుల్లో మీరు ఒక గుండు సున్నా. మీరు గత ఐదేళ్లు ఏం చేయలేదు కాబట్టి గత ఐదేళ్ళు ఒక గుండు సున్నా వేశారు కాబట్టి ఈరోజు మిమ్మల్ని ప్రజలు ఇంట్లో కూర్చోబెట్టారు. మేము జక్కంపూడి రామ్మోహన్ నాయుడు గారు కొడుకులం కొడుకులం అని చెప్పి ఎన్నాళ్ళని చెప్పుకుంటారు, తండ్రి పేరు చెప్పుకొని ఎన్నాళ్ళు రాజకీయం చేస్తారు. ఇదే మాట మీరు అనొచ్చు, పవన్ కళ్యాణ్ మరి చిరంజీవి వెనకాల వచ్చాడు కదా, ఆయన లేకపోతే ఈయన లేడు కదా అని అన్నారు. కానీ చిరంజీవి దారి చూపించాడు మాత్రమే, అంతే తప్పితే నడవడం ఎలాగనేది నేర్పించలేదు, బ్రతకడం ఎలాగనేది నేర్పించలేదు, బ్రతికి నిలబడడం ఎలాగనేది నేర్పించలేదు. ఇవన్నీ కూడా ఈయనే నేర్చుకున్నాడు. ఈరోజు రాజకీయాల్లో వన్ సైడ్గా ఒంటరిగా పోరాడుతూ పదేళ్ల పాటు ఆటుపోట్లు కష్టాలు ఎదుర్కొంటూ ఈరోజు ప్రభుత్వంలో నెంబర్ టూ పొజిషన్లోకి తీసుకొచ్చి ఏం జరగాలన్నా కానీ తన నిర్ణయం లేనిదే ఖచ్చితంగా అది జరగకుండా ఉండడానికి మొదటి ప్రయారిటీ కింద కింగ్ మేకర్గా తయారయ్యాడు. అది పవన్ కళ్యాణ్ యొక్క వాల్యూ, అది పవన్ కళ్యాణ్ యొక్క స్థాయి. మీరు ఆ స్థాయి రాజకీయాలు చేయగలిగితే ఖచ్చితంగా మీరు ఎన్ని మాటలన్నా కానీ ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ యాక్సెప్ట్ చేస్తారు. మీరు మీ వెనకాల ఉన్న అనుచరుణ్ణే మీరు ఓడించలేకపోయారు. బత్తుల బలరామకృష్ణ మీ వెనకాల ఒక ఎంపీటీసీగా ఒక సర్పంచ్గా తిరిగారు ఒకనొక టైంలో. ఆయన చేసిన మంచి పనులు, ఆయన ప్రజల్లోకి వెళ్ళిన లోతు విధానం, ఆయన ప్రజలు పట్టించుకునే విధానం గతంలో ఎలా ఉందో, కేవలం ఎలక్షన్ ఇంకొక ఏడాదిన్నర ఉందనగా ఆయన జనసేనలో చేరి ఏకంగా సంవత్సరంన్నరలోనే రాజానగరం ప్రజలందరినీ కూడా తన వైపు తిప్పుకోగలిగి ప్రజల్లోకి మమేకం అయ్యగలిగాడంటే ఏ స్థాయిలో ఆయన రాజకీయం చేయగలిగాడనేది ఆలోచించుకోవాలి. ముందు మీరు బత్తుల బలరామకృష్ణపై పోటీ అయ్యి ఆయనతో సవాల్ చేసి ఆయన్ని ఎదిరించిన తర్వాత మీరు పవన్ కళ్యాణ్తో మాట్లాడాలి తప్పితే నేరుగా మీరు పవన్ కళ్యాణ్ని విమర్శించే స్థాయి అయితే మీది కాదు.